అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Prime ten News. ఎవరైనా కొత్త వ్యక్తులు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రధానంగా ఆదోని నియోజకవర్గంలో ఏం జరగబోతుంది, ఆదోని నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవబోతుంది, ఆదోని నియోజకవర్గంలో ఏ జెండా ఎగరబోతుంది అని ప్రజల్లో అనేక ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కానీ latest survey intelligence bureau survey నిర్వహించిన దానిలోన ఆదోనిలోన ఒక అభ్యర్థి గెలవబోతున్నాడు. ఆ అభ్యర్థి గురించి ఎంత మెజార్టీతో గెలవబోతున్నాడు, గెలవడానికి ఎలాంటి ఫ్యాక్టర్స్ పనిచేస్తాయన్నది మనం ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ముఖ్యంగా ఆదోని నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ప్రధానంగా ఆదోని నియోజకవర్గంలో అర్బన్లోన థర్టీ పర్సెంట్ ఓట్ ఉన్నాయి, అలాగే రూరల్లోన సెవెంటీ పర్సెంట్ ఓట్స్ ఉన్నాయి. మొత్తానికి ఆదోని నియోజకవర్గంలో రెండు వందల యాభై ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉండడం జరిగింది. ప్రధానంగా ఈ నియోజకవర్గంలోన ఇన్ఫ్లుయెన్సిబుల్ కులాలు ఏవైనా ఉన్నాయంటే ఒకటి రెడ్డి సామాజిక వర్గం, రెండు వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈ నియోజకవర్గంలోన ఇన్ఫ్లుయెన్సిబుల్ పీపుల్ అని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ నియోజకవర్గంలోన రెండు పార్టీలు ఉన్నారు, Congress party, B J P party alliance లో భాగంగా ఇక్కడ ఉంది. ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సాయి ప్రసాద్ రెడ్డి, ఆయనే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. అలాగే బీజేపీ పార్టీ నుంచి ఇక్కడ పార్థసారథి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. సరే, ఒక్కసారి సర్వే స్టాటిస్టిక్స్ మనం గమనించినట్లయితే ఈ నియోజకవర్గంలోన ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఏ ఏ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు, ఎంత శాతం ఓట్ పోలైంది ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు అనేది మనం ఒక్కసారి క్షుణ్ణంగా గమనిద్దాం. ఈ నియోజకవర్గంలో ప్రధానంగా హిందూస్, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఉన్నారు. ఇక్కడ వంద పర్సెంట్ ప్రజలు అనుకుంటే అందులో ప్రధానంగా majority people ninety two percent Hindus ఉన్నారు, Christians zero point four percent ఉన్నారు, అలాగే Muslims zero point four percent అనేది ఉన్నారు. ముఖ్యంగా అర్బన్ ఏరియాలోన ముస్లిం పాపులేషన్ అనేది ఈ ఈ ఆదోని నియోజకవర్గంలోనూ ఎక్కువగా ఉన్నారు. సరే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సామాజిక వర్గాల ప్రజల ఓట్లు ఏ పార్టీకి పడతాయి, ఎవరి వైపు మద్దతు చూపుతున్నారు, ఎంత శాతం పోలయిందని మనం ఒక్కసారి పరిశీలిద్దాం. హిందూ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు చూసుకుంటే బీజేపీ పార్టీకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి fifty three percent, zero point two percent అదర్స్కి పోలయ్యాయి మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. క్రిస్టియన్ చూసుకున్నట్లయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ బీజేపీ పార్టీకి, seventy one percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అదర్స్కి పోలయ్యాయని మనం చెప్పుకోవచ్చు. అలాగే ముస్లిం సామాజిక వర్గానికి వస్తే ఇక్కడ జీరో పాయింట్ ట్వంటీ వన్ పర్సెంట్ బీజేపీ పార్టీకి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ అదర్స్కి పోలాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. మేలు ఫీమేలు అనే రెండు విభాగాలుగా ఒక జెండర్గా డివైడ్ చేస్తే మేలు ఓట్లు ఈ నియోజకవర్గంలో ఫిఫ్టీ వన్ పర్సెంట్, ఫీమేల్ ఓట్లు వచ్చేసి ఫార్టీ నైన్ పర్సెంట్ వచ్చాయి. అలాగే ఈ మేలు ఫీమేల్ ఓట్లు ఏ ఏ పార్టీకి బదిలీ బదిలీ అయ్యాయని మనం ఒక క్షుణ్ణంగా పరిశీలిస్తే మేలు ఓట్లు వచ్చేసి బీజేపీ పార్టీకి forty five percent, Y S R Congress పార్టీకి fifty four percent, zero point one percent అదర్స్కి పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఫీమేల్ విషయానికి వస్తే ఇక్కడ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ బీజేపీకి, fifty three percent Y S R Congress పార్టీకి, టూ పర్సెంట్ అదర్స్ పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే ఏజ్ రీత్యా థర్టీ ఇయర్స్ ఉండే వాళ్ళు, థర్టీ ఇయర్స్ కంటే బిలో ఉండే వాళ్ళు, అట్లా ఏజ్ రీత్యా చూసుకున్నట్లయితే below thirty fifty five percent B J P పార్టీకి, forty three percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి. అలాగే థర్టీ టు ఫిఫ్టీ వయసు మధ్య వారి సంఖ్య చూసుకున్నట్లయితే ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ బీజేపీ పార్టీకి, Fifty six percent Y S R Congress పార్టీకి, అదర్స్కి జీరో పాయింట్ టూ పర్సెంట్ పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే అబౌవ్ యాభై కంటే అంతకంటే పైబడిన వయస్సు వాళ్ళు చూసుకున్నట్లయితే ఫార్టీ ఫోర్ పర్సెంట్ బీజేపీ పార్టీకి, fifty four percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ ఇక్కడ అదర్స్కి పోలాయని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే వృత్తుల వారీగా చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ నియోజకవర్గంలో అగ్రికల్చర్ వాళ్ళు, బిజినెస్ వాళ్ళు, గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళు, అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు రకరకాలుగా ఉన్నారు. వాళ్ళు ఓట్లు ఏ ఏ పార్టీకి ఎంత శాతం పోలాయో మనం స్పష్టంగా గమనిద్దాం. బీజేపీ పార్టీకి ఫార్టీ సెవెన్ పర్సెంట్, వైఎస్ఆర్సీపీ పార్టీకి fifty one percent, zero point two percent అగ్రికల్చర్కి సంబంధించినవి పోలయ్యాయి. బిజినెస్ విషయానికి వస్తే సిక్స్టీ పర్సెంట్ బీజేపీ పార్టీకి, thirty seven percent Y S R Congress పార్టీకి, జీరో పాయింట్ త్రీ పర్సెంట్ అదర్స్కి. అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీల విషయానికి వస్తే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ బీజేపీ పార్టీకి, ఫార్టీ పర్సెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జీరో పాయింట్ టూ పర్సెంట్ అదర్స్కి అని చెప్పుకోవచ్చు. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బీజేపీ పార్టీకి, ఫార్టీ టూ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ పార్టీకి, zero point three percent others అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బీజేపీ పార్టీకి వృత్తుల వారీగా చూసుకుంటే కొంచెం బీజేపీ పార్టీ వైపు ఇక్కడున్న ప్రొఫెషన్స్ వాళ్ళు మొగ్గు చూపుతున్నారని ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ నియోజకవర్గంలోన పూర్తయిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే అబ్జర్వేషన్ సర్వే చేసిన తర్వాత ఈ నియోజకవర్గంలోన లాస్ట్ కన్క్లూజన్ ఏముంది, ఈ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారన్నది మనం ఒక్కసారి స్పష్టంగా చెప్పుకుందాం. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఒక్కసారి అబ్జర్వేషన్ పరిశీలించినట్లయితే వైఎస్ఆర్సీపీ పోటీలో ఉన్న ఎల్లారెడ్డి గారి సాయి ప్రసాద్ రెడ్డి గత రెండు దఫాలుగా ఈ కాన్స్టిట్యున్సీకి ప్రాతినిధ్యం వహిస్తున్న సీనియర్ నాయకుడు.
అభివృద్ధి శూన్యం. ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు అని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. అలాగే కొంకి మీనాక్షి నాయుడు నాయకత్వంలో గత ఐదేండ్లలో టీడీపీ బలం బాగా పెరిగింది ఈ నియోజకవర్గంలో. అయితే ఇది పొత్తు ఒప్పందం ప్రకారం బీజేపీ పార్టీకి సంబంధించిన పార్థసారథికి ఈ ఆదోని కాన్స్టిట్యున్సీలోన టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే బీజేపీ అభ్యర్థి పివి పార్థసారథి బలహీన అభ్యర్థి. ఈ కాన్స్టిట్యున్సీలో టీడీపీ బలంపైనే బీజేపీ ఆధారపడి ఉంది. అయితే ఈ ప్రయోగం ఈ కాన్స్టిట్యున్సీలో మెజారిటీ మార్కులు దాటే అవకాశం లేదు. ఇక్కడ పొత్తులో భాగంగా ఈ నియోజకవర్గంలోన బీజేపీ పార్టీ అభ్యర్థికి పార్థసారథికి ఆదోని నియోజకవర్గంలోన టికెట్ ఇవ్వడం జరిగింది. అందులో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి, అలాగే ఇక్కడున్న పార్థసారథి విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి ఎక్కువ పీపుల్స్ మద్దతు తెలుపుతున్నారని స్పష్టంగా అర్థమవుతుంది. వీళ్ళు మెజారిటీగా ఇక్కడ ఒక అస్త్రాన్ని మాత్రమే ఉపయోగించారు. మెజారిటీగా టీడీపీ పార్టీ ఓట్లపైన ఈ నియోజకవర్గంలోన వి బీజేపీ పార్టీ ఆధారపడి ఉందని ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ కన్క్లూజన్ అయిపోయిన తర్వాత ఈ నియోజకవర్గంలోన వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థి గెలవబోతున్నాడని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేసింది. ఎంత నుంచి ఎంత మెజారిటీ వస్తుందనేది కూడా ఇది ఒక్కసారి క్రోడీకరించింది. దాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే ఈ నియోజకవర్గంలోన పదివేల నుంచి పదమూడు వేల మెజారిటీతో మళ్లీ సాయి ప్రసాద్ రెడ్డి ఆదోని కాన్స్టిట్యున్సీలో గెలుపొందుతారని ఈ సర్వే సంస్థ స్పష్టం చేసింది.